డాక్టర్ బిందు మీనన్ ఆధ్వర్యంలో బిందుమినన్ ఫౌండేషన్ పదకొండవ వార్షికోత్సవ కార్యక్రమం హన్నాదపురంలోని వారి సంస్థ నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ ఆనంద్ పాల్గొన్నారు జ్యోతి ప్రజ్వలన గావించి రోగులకు ఆయన చేతుల మీదుగా ఉచితంగా మందులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఉన్న సేవా సంస్థలు ఫౌండేషన్లను మావంత సహకారం అందిస్తామన్నారు అలా వాటి పనితీరు కూడా పరిశీలించి ప్రాముఖ్యతనివ్వడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు డాక్టర్ బిందు మీనన్ తన వైద్యరంగంలో రంగంలో అనేక మంది ఉచితంగా సేవ చేయడమే కాక

సో దాట్ వీ కెన్ డూ మోర్ లెవెన్ ఇయర్స్లో మనకి ఫౌండేషన్ మా పేరెంట్స్ మిస్టర్ కేఎంఆర్ నంబ్యార్ అండ్ మిస్సెస్ భార్గవి నంబ్యార్ వాళ్ళ ఆశీర్వాదంతో మనం పెట్టాను టూ థౌజండ్ థర్టీన్లో ఎస్టాబ్లిష్ అయ్యేది ఫస్ట్ మీ స్టార్టెడ్ విత్ త్రీ క్యాంప్స్ ఇన్ ద హాస్పిటల్ దాని తర్వాత ఒక ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్ మన ఫౌండేషన్ తరఫున న్యూరాలజీ ఆన్ వీల్స్ అది మన వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్ అండ్ వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ న్యూరాలజీ ద్వారా కూడా రికగ్నైజ్ చేయడం చేయడం జరిగింది మనం ఇప్పుడు దాకా ఒక ఫిఫ్టీ విలేజెస్ దాకా మనం కంప్లీట్ చేశాను క్యాంప్స్ మనం ఒక టూ ఫార్టీ ఫైవ్ పైన చేశాను అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం స్కూల్స్ కాలేజెస్ సోషల్ ఆర్గనైజేషన్ అది కాకుండా ఒక ఎడ్యువైన్ ప్రాజెక్ట్ ఎడ్యుకేటింగ్ విమెన్ అబౌట్ వ్యూరలాజికల్ డిసార్డర్స్ దాంట్లో ఒక టూ ఫిఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇప్పటివరకు జరిగింది మనం ఒక సో మనకి టె టెక్నాలజీని లెవరేజ్ చేసేసి మనం ఫోర్ యాప్స్ మైగ్రేన్ పక్షవాతం మోర్చ వ్యాధి గురించి మనం ఫస్ట్ టైం ఇన్ ద కంట్రీ మనం చేసుకోవడం జరిగింది ఈ సందర్భంగా కలెక్టర్ గారు మనకి ఈ యాప్స్న మనం ఎట్లా ఇంటిగ్రేట్ చేసుకొని పేషెంట్కి ఇంకా మనం ఉపయోగం చేయగలుగుతాను అది మనకి చెప్పారు కాబట్టి యూఆర్ వెరీ వెరీ హ్యాపీ మనం చేసే యాప్కి ఇంకా అది ఇట్ క్యాన్ రీచ్ ఫార్ టు మో పేషెంట్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ పేషెంట్స్ మల్టీ మెంబర్స్ సర్కిస్లీ అండ్ ది ప్రెస్ అండ్ మీడియా ఫర్ కవరింగ్ దిస్ అండ్ హోప్ఫుల్లీ ఈ ఫౌండేషన్ ఇంకా సేవ చేయడానికి ఇంకా రీచ్ అవుట్ టు పబ్లిక్ ఈ ప్రోగ్రామ్ అదే విధంగా ఈ ఫౌండేషన్ తరపు నుంచి ఉన్న నవల్స్ నమస్కారానికి కరొచేస్ ఈ రోజు అంటే లాస్ట్ ఒక వారం రెండు వారం ముందు డాక్టర్ గారు వచ్చి కలవడం జరిగింది కలిసినప్పుడు జిల్లాలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా మోస్ట్లీ మన గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా అటెండ్ చేస్తాం కానీ ఎన్జిఓస్ తరఫు నుంచి ఉన్న ప్రోగ్రామ్ ఏమి కూడా అటెండ్ చేయడానికి అవకాశం అయితే దొరకలేదు సో ఈ రోజు ఖచ్చితంగా అది ఒకసారి అటెండ్ చేసి ఏంటి ఎన్జిఓ తరఫు నుంచి జిల్లాలో ఏ స్థాయిలో యాక్టివిటీస్ జరుగుతున్నాయి ఒకసారి ఇంట్రాక్ట్ అవుతామని చెప్పి వచ్చాము సో చూసినందులో అయితే చాలా ఆల్మోస్ట్ ఒక టెన్ లెవెన్ ఇయర్స్ నుంచి ఈ ఫౌండేషన్ ద్వారా వర్క్లు అయితే జరుగుతున్నాయి చాలా మంది పేషెంట్స్ దీని వలన ఉపయోగపడిన పరిస్థితుల్లో ఉన్నాయి మనకు చూసిన ఈ న్యూ న్యూరాలజీ సంబంధించిన ప్రాబ్లమ్స్ కొద్దిగా సెన్సిటివ్ అదే విధంగా కొద్దిగా హై అండ్ ఇష్యూస్ ఏ ఉంటాయి మనకు నార్మల్ డాక్టర్ తరఫు నుంచి రెగ్యులర్ రెగ్యులర్గా ఒక పిహెచ్సి పిహెచ్లో కానీ లోకల్ సబ్ లో కానీ మనం అది పెద్దగా అర్థం చేసుకొని సాల్వ్ చేసినట్టు ఆ పరిస్థితిలో ప్రస్తుతానికి మన సిస్టమ్ కెపాసిటీ అయితే అంత ఉంటుందో పోవచ్చు సో ఇలాంటివి నిషే ఫీల్డ్స్లో ఏమైతే న్యూరాలజీ కానీ అలాంటివి లిటిల్ అంటే మనకు రెగ్యులర్గా మన ఒక ప్రభుత్వ యంత్రాంగం తరపు నుంచి చూసిన చూసిన యాక్టివిటీస్ ఏంటంటే మోస్ట్లీ మన ఎంసీహెచ్ యాక్టివిటీస్ చూస్తాము ప్రెగ్నెన్సీ రిలేటెడ్ యాక్టివిటీస్ చూస్తాము ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ చూస్తాము ఇది పబ్లిక్ హెల్త్కి సంబంధించి ఇలాంటి యాక్టివిటీస్ చాలా చాలా ఇంపార్టెంట్ అది కాబట్టి మన గవర్నమెంట్ ఫోకస్ మేజర్ గా ఈ మీదే ఎప్పుడు కూడా ఉంటాయి కానీ ఫౌండేషన్స్ కానీ ఎన్జిఓస్ కానీ వాళ్ళది మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఆఫ్ అవర్ సిస్టమ్ ఎప్పుడు వస్తాయంటే ఇలాంటివి నిషే యాక్టివిటీస్ లో వాళ్ళు ఎంతవరకు ప్రభుత్వ యంత్రాంగానికి సపోర్ట్ చేస్తాము పబ్లిక్ హెల్త్ ని ఏ విధంగా కాపాడగలుగుతాము దానికి ఇలాంటివి ఎన్జిఓస్ ది ఒక వర్క్ చాలా కీలకమైన ఒక సిచ్యువేషన్ లో వచ్చేస్తుంది సో ఐ ఐఎమ్ వెరీ హ్యాపీ టు సీ దిస్ వర్క్ బీంగ్ హియర్ విధంగా జిల్లాలో ఇంకా కూడా ఇదే విధంగా కూడా చాలా ఎన్జియోస్ కూడా ఉండొచ్చు సో నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రభుత్వ యంత్రాంగి తరఫు నుంచి ఏమైతే సపోర్ట్ కావాలో ఖచ్చితంగా అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము లోకల్ లెవెల్లో ఒకవేళ మేడం చెప్పినట్టు క్యాంప్స్ కానీ అలా చేసినట్లు అయితే చేసిన పరిస్థితిలో కూడా లోకల్ ఏఎన్ఎంలు కానీ మన సిబ్బందులు కూడా గ్రామ స్థాయిలో ఉంటారు వాళ్ళ ద్వారా కూడా డిఎస్ఓ గారి ద్వారా మనం కొద్దిగా కోఆర్డినేట్ చేసినట్లయితే ఎక్కువ మంది

वॉम थैंक्स टू डॉक्टर गुजर फॉर कॉली मी इंड मैल मच मोर् ऐक्टी टेकिंग्रम अद चूप नोबल ऐप चूपचुन सी मैं प्रस्ताक लास्ट वन टू इयर्स नीचे केन्द्र प्रभुत् तरफ ना चूस मनम एमअनि आयुष्मा भारत डिजिटल मिशन अभी చేస్తున్నాము జిల్లాలో కూడా సుమారుగా ఒక ఎనభై ఎనభై ఐదు శాతం మందికి మనం ఆబా ఐడీస్ అని చెప్పి అంటే డిజిటల్ హెల్త్ ఐడెంటిఫైయర్ అలాంటి ఒక సిమిలర్ టు ఆధార్ మనకి ఆధార్ ఎలా అయితే ఉన్నాయో హెల్త్ పరంగా ఒక డిజిటల్ హెల్త్ ఐడెంటిఫైయర్ ఒక నంబరు ఒక కార్డ్ టైప్ ఈ ప్రిస్క్రిప్షన్స్ అన్ని కూడా పేపర్ మీద ఒక పది సంవత్సరం ముందు ప్రిస్క్రిప్షన్ మామూలుగా ఏ ఒక హాస్పిటల్లో వెళ్ళినా మన హాస్పిటల్లో వెళ్ళినా పాత మెడికల్ హిస్టరీ ఖచ్చితంగా కడలుతారు సో అది ఉంటేనే తర్వాత ఉన్న ట్రీట్మెంట్ బాగా మనం చేసుకోవచ్చు సో ఇవన్నీ కూడా ఈ పేపర్లు అన్ని తీసేసి అన్ని డిజిటల్ చేయాలని చెప్పి ఏబిడిఎం అనే ఒక కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది సో దీనికి కూడా ఈ నాలుగు మొబైల్ యాప్ కంప్లైన్స్ చేసినట్లయితే మనకు ఈ యొక్క వచ్చిన పేషెంట్స్ అందరిది కూడా హెల్త్ ఐడెంటిఫై హెల్త్ మార్కర్స్ అన్ని కూడా వాళ్ళ చేతిలో వాళ్ళు వాళ్ళ చేతిలో అందినట్టు ఉంటుంది అండ్ తర్వాత వేరే ఎక్కడైనా వెళ్ళినా కూడా వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ అన్ని కూడా వేరే చోట్ల వాడటానికి అవకాశం ఉంది దానికి సంబంధించిన ఏమైతే సపోర్ట్ కావాలో ఖచ్చితంగా మనం

mas